యేసుక్రీస్తు అందరికీ ప్రభు కదా. ఈరోజు అంశం రాసుకోండి, అంశం పేరు యేసుక్రీస్తు అందరికీ ప్రభు. నీ ప్రభు ఎవరు? ఇది అంశం. అంశం వచ్చేసి నీ ప్రభు ఎవరు? ఎందుకు ప్రభు అన్నవాడు పరిపాలన చేస్తాడు, ప్రజలకు ఆజ్ఞలు ఇస్తాడు. ఆ ప్రభువు కింద ఎవరు దాసులుగా ఉన్నారో, దాస్యులుగా ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఆ ప్రభువు మాట వినాల్సిందే కదా, వినాల్సిందే. ఇప్పుడు నేను జ్ఞాపకం చేస్తాను, అంశం పేరు అందుకే అనేది నీ ప్రభువు ఎవరు. బాప్తిసం తీసుకునేటప్పుడు మనం ఏమని ఒప్పుకుంటాం? యేసుక్రీస్తును యేసుక్రీస్తును నా రక్షకుడు, రెండవ మాట నా ప్రభువు అని ఒప్పుకొని బాప్తిసం తీసుకుంటాం. అంతేనా కదా? పలకండి ఒకసారి, అంతే కదమ్మా. బాప్తిసము తీసుకునేటప్పుడు సొంత రక్షకునిగా అంగీకరిస్తున్నావా అని అడుగుతాడు. ఎవరు? బాప్తిసం ఇచ్చే దైవజనుడు. అడిగినప్పుడు పురుషుడు కానీ స్త్రీ కానీ తీసుకునేవారు ఏమంటారు? యేసుక్రీస్తును నా సొంత రక్షకుడిగా అంగీకరిస్తున్నా. రెండో మాట, ఆయన ప్రభువుగా నీకుంటాడు, నువ్వు మరణం వరకు ఆయనకు నమ్మకంగా ఉంటావా? ఈ మాట ఖచ్చితంగా అడుగుతాడు. పెళ్లి చేసుకునేటప్పుడు పెళ్లి నాటి ప్రమాణాల్లో ఏ విధంగా అయితే వధువుకు వరుడికి ప్రశ్నలు ఉంటాయో, బాప్తీసం తీసుకునే సమయంలో కూడా తీసుకునే పురుషుడైనా స్త్రీ అయినా వాళ్ళు ఎవరైనా సరే వారిని అడిగే ప్రశ్న ఏంటంటే, మరణం వరకు ఆయనకు నమ్మకంగా ఉండి ఆయన ఆజ్ఞలు పాటిస్తావంటే అవును అని తల ఒగ్గి ఏం చేస్తాం మనము? బాప్తీసానికి సమ్మతి తెలియజేస్తాం. ఆ తర్వాతనే బాప్తీసం ఇస్తాడు దైవజనుడు. ఏ సంఘమైనా ఏ సహవాసమైనా, ఇక్కడ సంఘంతో పని లేదు, అంటే డినామినేషన్ పేరుతో పని లేదు. ఏ సంఘమైనా ఏ సహవాసమైనా యేసుక్రీస్తును రక్షకునిగా ప్రభువుగా అంగీకరించి ఉండాలి. ఈ సమయంలో జ్ఞాపకం చేస్తున్నాను, యేసుక్రీస్తు మనకేమై ఉండాలా? చెప్పండి గట్టిగా. ప్రభువై ఉండాలి. అన్ని జనులు అన్ని జనులు యేసుక్రీస్తును ప్రభువు అని ఒప్పుకుంటారు, కానీ అందరిలో ఈ ఈయన ఒక్కడు ప్రభు అనుకుంటారు. మీకు అర్థమైందా? మరొకసారి చెప్తా. తాడిపత్రికి పోతా ఉంటాం, రూరల్ పోలీస్ స్టేషన్ దాటినాక ఒక హాస్పిటల్ ఉంది, ఉందా? ఏ హాస్పిటల్ అది? ఇటు సైడ్ ఉంటుంది, పెద్ద ఉంది, బాలాజీ హాస్పిటల్ ఉందా? బాలాజీ అనే దానికి ముందు ఏముంటుంది? ఇంగ్లీష్లో ఉంటుంది ఒక పేరు, లార్డ్ అని ఉంటుంది, లార్డ్ బాలాజీ అని ఉంటుంది. మీకు ఎందుకు ఉంటుందంటే దాని అర్థము వాళ్ళు ఆ వ్యక్తిని ఎవరిగా అంగీకరిస్తున్నారు? ప్రభువుగా అంగీకరిస్తున్నారు. అర్థమైంది కదా? ఇప్పుడు ఎవరిని ప్రభువుగా అంగీకరిస్తున్నారు? ఆ వ్యక్తిని.
యేసుక్రీస్తును ప్రభుగా కొందరు మతోన్మాదులు అంగీకరించకపోవచ్చేమో గాక, కానీ మిగతా హైందవ సహోదరులంతా విశాల హృదయం కలిగిన వాళ్ళు కనుక, వాళ్ళకి ఏ హృదయం ఉంది? విశాల హృదయం కలిగింది కాబట్టి అందరిలో కూడా ఈయనను ఒకరిగా, ఒక ప్రభువుగా చేర్చుకుంటారు. కానీ బాప్తీసం తీసుకోవాలంటే వాళ్ళైనా ఒప్పుకోవాల్సింది ఏంటంటే, ఈయనొక్కడే నా ప్రభువు, అందరిలో ఈయన ఒకడు కాదు, ఈయన ఒక్కడే నా ప్రభువు అని ఒప్పుకుంటేనే బాప్తీసానికి అర్హులు. అంటే ఈయనకు నేను ఏమైతా, సరెండర్ అయితా, లోబడతా అని మనం ఒప్పుకుంటేనే బాప్తిస్మం. ఈ రాత్రి జ్ఞాపకం చేస్తున్నా, నీ ప్రభు ఎవరు అని ప్రశ్న వేసుకున్నప్పుడు దీంట్లో దాదాపు చాలా విషయాలు ఉన్నాయి. షార్ట్కట్గా మనము మన హృదయాలు, మనం మన సిచ్యువేషన్ పరిశీలన చేసుకుంటూ మాట్లాడుకుంటూ వద్దాం. నీ ప్రభు ఎవరో నీకు అర్థమైపోతాయి. ఇప్పుడు మిమ్మల్ని నేను డైరెక్ట్గా అడుగుతాను, మీ ప్రభు ఎవరంటే ఏమంటాము? ఏసయ్యే అంటాము. లేదు లేదు కాదని నేను అన్నాను అనుకో, ఏమంటారు? నువ్వు బాగా చెప్తావు అంటారు కదా. ఇప్పుడు వాక్యం లోతుల్లోకి పోదాం. నీ ప్రభు ఎవరనేది అర్థమవుతుందా లేదా? పలకండి, పలకరు, పలకాలి. ఇప్పుడు మన ప్రభు ఎవరనేది అర్థం కావాలంటే ఇప్పుడు ఎక్కడ వల్ల చెప్పండి గట్టిగా. దేవుని వాక్యపు లోతులు లేకపోతే ప్రభు ఎవరు అనేది అర్థమవుతుంది. తీతు పత్రికలో ఒక చోట ఒక మాట ఉంటుంది, వినండి, తీయద్దులేండి. ఏమని ఉంటుందంటే, వారు దేవుణ్ణి ఎరిగినామని చెప్పుకుంటారు కానీ తమ క్రియల ద్వారా ఎరగని వారుగా ఉంటారంట. ఎట్లుంటారు? ఎట్లా? క్రియల ద్వారా. పైకే మెరుగుదురు దేవుణ్ణి, కానీ క్రియల్లో ఎరగరంట. ఇప్పుడు నేను నిన్ను చెప్తున్న సబ్జెక్ట్ కూడా యేసుక్రీస్తు ప్రభు అంటే మనం సూటిగా ఏమని చెప్తాము? ఏసు అవును యేసుక్రీస్తే ప్రభు అని చెప్తాము. ఆ మాట పలకల్లా నా ప్రభు అని చెప్పాలన్నా కూడా గడుసుండాలా. పరిశుద్ధాత్ముడు పనిచేస్తేనే యేసును నా ప్రభు అని ఒప్పుకోగలుగుతాం. అది కూడా ఒప్పుకుంటా నేను. అందుకే బైబిల్లో స్పష్టంగా రాయబడింది ఆ మాట. ఏ ఏమని రాయబడిందంటే రెండు చోట్ల ఉంది. రోమాపత్రిక తీయండి, రోమాపత్రిక పదవ అధ్యాయము పదవ అధ్యాయము రోమాపత్రిక పదవ అధ్యాయము తొమ్మిదో వాక్యం.
అదేదనగా యేసు ప్రభువని
అదేదనగా యేసు ప్రభువని నోటితో ఏమని ఒప్పుకోవాలంట?
నీ నోటితో ఒప్పుకొని
యేసు ప్రభువు అని ఒప్పుకోవాలా. తర్వాత తండ్రి అయిన దేవుడు యేసు క్రీస్తును మృతుల్లోండి లేపనని హృదయములో విశ్వాసము, అప్పుడు రక్షణ పొందేది.
దేవుడు మృతులలో ఆయన లేపెనని నీ హృదయమందు విశ్వసించిన యెడల రక్షింపబడదు.
ఒక వ్యక్తి రక్షణ పొందాలంటే నోటితోనూ ఒప్పుకోవాలా, హృదయములోనూ విశ్వాసం ఉంచాలి. హృదయంలో ఏమని విశ్వాసం ఉంచాలా? యేసయ్య చనిపోయి తిరిగి లేచాడు, తండ్రి అయిన దేవుడు లేపాడు అనేది విశ్వాసం. నోటితో ఒప్పుకోలేం రావాలంట, యేసు క్రీస్తు నా ప్రభు అయి ఉన్నాడని ఒప్పుకోవాలా. ఈ మాట పలకాలన్నా గడుసుండాలని ఎందుకన్నానంటే మొదటి కొరింథీ మొదటి కొరింథీ పన్నెండవ అధ్యాయము పన్నెండవ అధ్యాయము మూడవ వాక్యము చదవండి. మూడవ వాక్యం, ఎందుచేత దేవుని ఆత్మ వలన మాట్లాడేవాడు ఎవడైనా సరే
ఇందుచేత దేవుని ఆత్మ వలన మాట్లాడువాడెవడును యేసు శాపగ్రస్తుడని చెప్పుడనియు,
యేసు ప్రభువు శాపగ్రస్తుడు కాదు అంటాడంట. శాపగ్రస్తుడని చెప్పడంట, శాపగ్రస్తుడు కాదు అనే మాట అంటాడంట. తర్వాత పరిశుద్ధాత్మ ఉంటేనే, ఏ వ్యక్తిలో అయినా పరిశుద్ధాత్మ ఉంటేనే యేసు నా ప్రభు అని చెప్తాడు.
పరిశుద్ధాత్మ వలన తప్ప ఎవడును యేసు ప్రభు అని చెప్పలేడనియు నేను మీకు తెలియజేస్తున్నాను.
పరిశుద్ధాత్మ లేకపోతే యేసును ప్రభుగా కూడా అంగీకరించలేరు. గమనించండి, యేసును నా ప్రభు అని అంగీకరించాలన్నా కూడా ఎవరు పనిచేయాలి? వాళ్ళ హృదయాంతరంగంలో పరిశుద్ధాత్ముడు పనిచేస్తేనే యేసుక్రీస్తును నా ప్రభు అని అంగీకరిస్తారు. పరిశుద్ధాత్ముడు పనిచేయలేదనుకో ఏమనలేరు? యేసుక్రీస్తును ప్రభు అనలేరు. దావీదు అన్నాడు ఏమని? ప్రభువు నా ప్రభువుతో చెప్తున్నాడు, నీ శత్రువులను నా పాదాల కింద పీఠంగా చేసే వరకు నా కుడిపార్శ్వమున కూర్చోని. ఆ ప్రభు ఈ ప్రభువుతో చెప్తున్నా అంట. యా ప్రభు? తండ్రి అయిన దేవుడు, కుమారుడైన యేసుక్రీస్తు అని ప్రభువుతో చెప్తున్నా. అంటే దావీదు కూడా యేసుక్రీస్తుని ఏమని ఒప్పుకున్నాడు? గట్టి చెప్పండి, ప్రభు అని ఒప్పుకున్నాడా? జకరియా భార్య, ఆమె పేరేం పేరు? ఎలిజబెత్ అమ్మ. ఆమె కూడా నింది, నీ వందన వచనం వినగానే మరియమ్మా నా గర్భంలో ఉన్న శిశువు ఆనందముతో గంతులు వేసిన అని చెప్పిన తర్వాత నా ప్రభు తల్లిని అంటాడు అంటాది. నా ప్రభువు తల్లి అంటాది. ఈమెలో ఏ ఆత్మ పనిచేసింది? పరిశుద్ధాత్మ పనిచేసింది. కాబట్టి మరియమ్మను ఏమని సంబోధిస్తుందంటే నా ప్రభువు తల్లి అంటుంది. పరిశుద్ధాత్మ ఉంటేనే యేసయ్యను నా ప్రభు అని ఒప్పుకోగలుగుతాం. అని అందుకే గడుసు ఉండాలనేది. పరిశుద్ధాత్మ ఉంటేనే గడుసు వచ్చేది, లేకపోతే రామ్ రాలేదు. నలుగురి మధ్యలో నువ్వు యేసయ్య నమ్ముకున్నావంటే తచ్చడతారు. ఎందుకు? ఆత్మ లేకపోతే. ఏ ఆత్మ? పరిశుద్ధాత్మ లేకపోతే తచ్చాడతాం. మీరు క్రైస్తవులు అంటే ఆ క్రైస్తవ మా అబ్బోళ్ళు క్రైస్తవులు అంటే నువ్వు కాదా? చాలాసార్లు చాలామంది చెప్పేది, ఏం సిగ్గేముంది, మొహమాటం ఏముంది, నేను దేవుని బిడ్డను, యేసుప్రభు నమ్ముకున్న బిడ్డను, మా తాతలు తాతలు కూడా నమ్ముకున్నారు అని చెప్పుకున్నానికి ఏం సిగ్గుంది? తప్పేం లేదు. దేవుని పిల్లలకు గమనిద్దాము, యేసును నువ్వేమని ఒప్పుకోవాలా? ప్రభువు, నా ప్రభు అని ఒప్పుకోగలిగితే వాళ్ళు ఒప్పుకుంటారు. అందరిలో ఒక ప్రభు అట్లా కాదు, నా ప్రభుని ఒప్పుకోగలిగితే నీలో ఎవరు పనిచేస్తున్నారు? పరిశుద్ధాత్మ. ఈరోజు చాలామందికి యేసుక్రీస్తు ప్రభువుగా లేడు. వినండి మాట, ఎవరుగా లేడు? గట్టి చెప్పాలి నాకు, ప్రభువుగా లేడు.